మీరు నెలకి ఎంత సంపాదిస్తున్నారు? కాదు కాదు, నెల చివరిలో మీ చేతిలో ఎంత డబ్బు మిగులుతుంది? ఈ క్వశ్చన్ మీకు కష్టమైన క్వశ్చన్గానే అనిపించవచ్చు. కానీ ఇది ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదిస్తారు, ఎంతో కొంత మంచిగానే సంపాదిస్తారు. కానీ వాళ్ళ జీవితం మొత్తము అప్పుల్లోనే ఉంటుంది. ఈరోజు నేను చెప్పబోయే కథ కూడా ఒక రామయ్య కథ అయితే కాదు, మనందరి కథ. ఇది మనకి రిలేట్ అయిన కథ. సో వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అతడు ప్రాబ్లమ్స్లోంచి సొల్యూషన్లకి ఎలా వచ్చాడో ఖచ్చితంగా అర్థమవుతుంది మీకు. ఖచ్చితంగా మన జీవితానికి ఉపయోగపడే ఒక కథ. రామయ్య ఒక మిడిల్ క్లాస్ పర్సన్. అతనిది ఒక చిన్న ప్రపంచం. ఒక భార్య, ఇద్దరు పిల్లలు, ఒక తల్లిదండ్రులు, ఒక చిన్న అద్భుతమైన ప్రపంచం. మిడిల్ క్లాస్ వ్యక్తి అని చెప్పాను. సో చాలా తెలివైన వాడు రామయ్య. అతడు జాబ్ ఉంది. జాబ్లో అతని తెలివికి తగ్గట్టు శాలరీ హైక్స్ వచ్చేటివి, అంటే ప్రమోషన్స్ కూడా అందరికంటే మంచిగా అతనికే వచ్చేసివి ఎప్పుడు చూసినా. అలా ప్రమోషన్స్, హైక్స్ ఎవరీ ఇయర్ అతనికే మంచిగా వచ్చాయి. సో తన చుట్టూ ఉన్న స్నేహితులు తనని అనేవారు, అరే రామయ్య, నువ్వు చాలా అదృష్టవంతురా, డబ్బు నీలాగా ఈ శాలరీ హైక్స్ కానీ ఇవి ప్రమోషన్స్ కానీ అంటే ఇంకా డబ్బు రావడమే కదా ఇవన్నీ వచ్చినాయంటే, నీ దగ్గరకు వచ్చినట్టు ఎవరి దగ్గరికి రావట్లేదు అనేవారు. కానీ అసలు బాధ ఏంటంటే రామయ్యకు మంత్ ఎండ్ వచ్చేసరికి చేతిలో చిల్లిగవ్వ ఉండేది కాదు. అతని పర్సు మొత్తం ఖాళీగా ఉండేది, దేనికి ఒక్క రూపాయి మిగిలేది కాదు. Credit card bills, personal loans, friends దగ్గర అప్పులు తప్ప ఇతనికి ఏమీ ఉండేవి కాదు. అతనికి ఈ credit card bill, personal loans, friends దగ్గర అప్పులు ఈ ఒక పర్మనెంట్ గెస్ట్లలాగా ఉండేటివి. సో అలా ఉండగా వాళ్ళ జీవితంలో ఒకరోజు రామయ్య వైఫ్ తనని అడిగింది, ఇంత సంపాదిస్తున్నారు కదండి, మన దగ్గర ఎందుకు ఒక్క రూపాయి కూడా నిలవట్లేదు అని. అప్పుడు రామయ్య దగ్గర ఏ ఆన్సరు లేదు. ఎందుకు? అతని సంపాదిస్తున్నాడు కానీ ఏమీ మిగిల్చుకోలేకపోతున్నాడు. ఇంకా ఆ ఫ్రెండ్స్ దగ్గర, రిలేటివ్స్ దగ్గర సంథింగ్ లోన్స్, ఈఎంఐలు కడుతూనే ఉన్నాడు. సో అలా కొద్ది రోజులు గడిచిపోయిన తర్వాత అనుకోకుండా రామయ్యకి ఒక శంకర్ అనే వ్యక్తి అంటే ఫ్రెండ్ కలిశాడు. కలిసి ఎలా ఉంది నీ జీవితము ఏంటి అని అడగ్గా, శంకర్ అనే వ్యక్తి నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది, ఒక సొంత హౌస్ కొనుక్కున్నాను, ఎటువంటి లోన్స్ లేవు, నాకు మంచిగా హ్యాపీగా ఉన్నానని చెప్పాడు. అదేంటి నీకు నాకంటే తక్కువ జీతం వస్తుంది, నీవు కూడా నా ఏజే, నాకంటే నువ్వు తక్కువ చదివావు, మరి ఎలా పాసిబుల్ అవుతుంది? నాకు ఇంత జీతం వస్తుంది, ఇంతున్నా కూడా ఏమీ సరిపోవట్లేదు, నాకు మంత్ ఎండ్ వచ్చేసరికి ఏమీ మిగలట్లేదు ఈ అప్పులు తప్ప
అని రామయ్య తన ఫ్రెండ్ శంకర్తో చెప్పుకున్నాడు. అప్పుడు శంకర్ కొన్ని క్వశ్చన్స్ అడిగాడు. కొన్ని క్వశ్చన్స్ అడిగిన తర్వాత రామయ్య అన్నిటికీ సమాధానము ఎస్ అని చెప్పాడు. మరి ఏంటి ఆ క్వశ్చన్స్ అంటే, నువ్వు శాలరీ వచ్చిన రోజే సేవ్ చేస్తున్నావా అని అడిగితే, లేదు, నేను శాలరీ వచ్చిన రోజు సేవ్ చేయడం లేదు, మిగిలిన తర్వాత చేద్దాము అనుకుంటున్నాను, కానీ నాకు మంత్ చివరి వచ్చేసరికి అప్పులు తప్ప ఏమీ మిగలడం లేదు అన్నాడు. అవునా, ఓకే అన్నాడు. సరే, అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ ఏమన్నా యూజ్ చేస్తున్నావా అంటే, అవును యూజ్ చేస్తున్నాను అన్నాడు. ఓకే, ఈఎంఐ మీద నీ హ్యాపీనెస్ని కొనుక్కున్నావంటే అవును. అలాగే అన్నిటికీ రామయ్య ఎస్ ఎస్ అని చెప్పాడు. అలాగే రామయ్య ఏం చేస్తాడు, శాలరీ పెరిగిందని చెప్పి తన ఎక్స్పెన్సెస్ని కూడా పెంచేస్తుంటాడు, తన ఖర్చుల్ని కూడా. సో ఇది కూడా శంకర్ అడగ్గా ఎస్ అని చెప్పాడు. అప్పుడు రామయ్య వీటన్నిటికీ చెక్ పెట్టేసేయ్ ఇక్కడి నుంచి అని చెప్పేసి, నువ్వు నీ బిహేవియర్ని చేంజ్ చేసుకో, డబ్బు సమస్య ఇన్కమ్ ప్రాబ్లం కాదు, బిహేవియర్ ప్రాబ్లం. సో ఈ రోజు నుంచి ఆ మార్పుని నీలో తెచ్చుకో అని చెప్పగా, ఆ రోజు నుంచి రామయ్య అన్నెసెసరీగా అంటే అనవసరపు ఖర్చులు, అవసరం లేకుండా ఏవైతే పెడుతున్నామో అటువంటి ఖర్చుల్ని ట్రాక్ చేసి కట్ చేసేసాడు. అలాగే క్రెడిట్ కార్డు యొక్క బిల్లుని మ్యాక్సిమం లిమిట్ చేసేసాడు. మోస్ట్లీ యూజ్ చేయకోకుండా ఉండేదానికి ట్రై చేశాడు, అలాగే లిమిట్ చేసేసాడు. అలాగే శాలరీ వచ్చిన రోజే తనకైతే ఎంత శాలరీ వస్తుందో అంత శాలరీలోంచి 30% అమౌంట్ని సేవింగ్గా పంపించేసి రిమైనింగ్ అమౌంట్ని తన 70%ని ఉన్నదాంతో గడుపుతున్న జీవితాన్ని గడిపాడు, తనకు వచ్చిన శాలరీగా ఫీల్ అయ్యి. అలాగే ఒక స్మాల్ ఎస్ఐపి స్టార్ట్ చేశాడు. స్లోగా తనకి లోన్స్ తగ్గాయి, పీస్ వచ్చింది, పీస్ ఆఫ్ మైండ్ వచ్చింది. అతనిలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరిగిందండి. కొన్ని సంవత్సరాల తర్వాత అతడి లైఫ్ అయితే చాలా మంచిగుంది, శాలరీ కూడా పెరిగింది, అప్పులైతే తీరిపోయాయి. ఈసారి మనీ రామయ్యని కంట్రోల్ చేయలేదు, మనీని రామయ్య కంట్రోల్ చేశాడు. ఎన్ని రోజులు మనీ అతన్ని కంట్రోల్ చేస్తే ఇప్పుడు అతను మనీని కంట్రోల్ చేశాడు. మనం కూడా మనీని మనం కంట్రోల్ చేయాలి, మనము మనీకి బాస్ అవ్వాలి, కానీ మనీ మనకు బాస్ అవ్వకూడదు. సో ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. డబ్బుని ఎవరైతే నిలుపుకుంటాడే వాడే ధనవంతుడండి. ఎక్కువ సంపాదించిన వాడు ధనవంతుడు కాదు. కొందరు నెలకి 2 లక్షలు 3 లక్షలు సంపాదిస్తారు, కానీ సంపాదించినా కూడా చేతిలో మిగలదు. అది కాదు, తక్కువ సంపాదించినా కూడా దాన్ని పొదుపుగా వాడి మిగిలించుకొని సేవ్ చేసిన వాడే ధనవంతుడు. సో ఈ రోజు నుంచి మనం కూడా 10% అయినా మనకు వచ్చిన శాలరీలో సేవ్ చేద్దాం. మనం కూడా శాలరీ వచ్చిన రోజే మనకి వీలైనంత, అది తక్కువైనా చాలు, 30% అవసరం లేదు, అట్లీస్ట్ 10% అయినా సేవింగ్ చేద్దాం. చేసినప్పుడు ఆ ఒక సేవింగ్ అనే ఒక హ్యాబిట్ అలవాటు అవుతుంది. సో ఈ కథ అనేది మనందరికీ రిలేట్ అయ్యి ఉంటుంది కదా. సో మీకు కూడా ఈ కథ రిలేట్ అయ్యి ఉంటే కామెంట్లో ఎస్ అని చెప్పండి. అలాగే ఇలాంటి మనీ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియో ఎండ్ చేసేలోపు వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి చూపిస్తుంది. వాళ్ళు కూడా వాళ్ళ బిహేవియర్ని చేంజ్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు జస్ట్ చేయాల్సింది ఒక చిన్న లైక్. ఈ చిన్న లైక్ వల్ల మీ మనీ ఏమీ లాస్ అవ్వదని నా ఒపీనియన్ అండి. సో ఇది నా రిక్వెస్ట్. సో నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ధన్యవాదాలు.